ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కమిటీ బహుజన లెఫ్ట్ ఫ్రంట్ బిఎల్ఎఫ్ ఆధ్వర్యంలో అచ్చంపేట నియోజకవర్గంలో బహుజన లెఫ్ట్ పార్టీ ఆఫీస్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర బహుజన లెఫ్ట్ ఫ్రంట్ బిఎల్ఎఫ్ ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో జూన్ 4వ తారీఖు నుంచి జూలై 5వ తారీఖు వరకు మరి బీసీల రిజర్వేషన్ ప్రకటించిన తర్వాతనే బీసీల కులగణన చేపట్టి మరి వాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం పోవాలని ప్రధానమైన డిమాండ్తోని ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా బహుజన లెఫ్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం బీసీల యొక్క రిజర్వేషన్ తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఎంత శాతం బీసీలు ఉన్నారు అనేది గణన చేసి, కులగణన చేసి బీసీలకు అందించాలి అన్న ముఖ్య ఉద్దేశంతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం. మరి అసెంబ్లీ ఎన్నికల ముందు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో వారు చెప్పిన విధానం, వారిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. బీసీలకు ఖచ్చితంగా మరి కుల గణన చేసి వాళ్ళకు రావాల్సిన వాటా, వాళ్ళకు రావాల్సిన ఎంత శాతం రిజర్వేషన్ నేను తప్పకుండా ప్రకటిస్తాను, నేను గెలిచిన వెంటనే అని చెప్పారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాట నిలబెట్టుకోవాలి. మరి కులగణన చేపడితే బీసీలలో ఆర్థికంగా ఎంతమంది ఉన్నారు, ఆర్థికంగా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మరి సంచార జాతులు ఎంతమంది ఉన్నారు, ఓబీసీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, మరి ఖచ్చితంగా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు తెలుస్తున్నాయి. కాబట్టి వాళ్ళకు 60% ఉన్న అనుకుంటున్న బీసీలు ఎక్కువ కావచ్చు, మరి 65 కావచ్చు, ఇంకా 60 నుంచి పైన ఉండొచ్చు. మరి అలాంటి బీసీలకు ఈరోజు 18% గత ప్రభుత్వ రిజర్వేషన్ అమలు చేయడం చాలా శోచనీయం, చాలా బాధాకరం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్న బీసీలకు న్యాయం చేస్తుందేమని బీసీలందరూ ఆశిస్తున్నారు. కాబట్టి బహుజన లెఫ్ట్ ఫ్రంట్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చేపట్టిన ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని ప్రతి జిల్లాలో విజయవంతంగా నిర్వహిస్తూ ఈరోజు అచ్చంపేటకు చేరుకున్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం గమనించి మీరు తప్పకుండా కులగణన చేపట్టి బీసీలు ఎంత శాతం ఉన్నారు అనేది మీరు తేల్చిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, అదేవిధంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ నిర్వహించాలని బహుజన లెఫ్ట్ పార్టీ జిల్లా నాగర్ కర్నూలు నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా మీరిచ్చిన కామారెడ్డి ఆ మాటను తప్పకుండా నిలబెట్టుకున్నప్పుడే ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను నమ్ముతారని కూడా తెలియజేస్తూ, కులగణన చేపడితే ఒక బీసీలే కాదు ఎస్సీలలో ఉన్న శాతం కూడా బయటపడుతుంది, ఎస్టీలలో ఉన్న శాతం కూడా బయటపడుతుంది, మైనార్టీలు ఎంతమందో తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క కులానికి బీసీ కులగణన మీరు చేపడితే ప్రతి కులానికి సామాజిక న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క బీసీ కులగణన వెంటనే ప్రవేశపెట్టి తప్పకుండా రిజర్వేషన్ వాళ్ళకు ఎంతమంది ఉన్నారో అంత అంత శాతం అందించి అప్పుడే మీరు పంచాయతీ ఎన్నికలకు జెడ్పీటీసీ ఎంపీటీసీలో ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి బహుజన లెఫ్ట్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎంఎం గౌడ్ గారు ముఖ్య అతిథిగా వచ్చేసారు. వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
మిత్రులారా, ఈరోజు బహుజన లెఫ్ట్ ఫ్రంట్ రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో, అన్ని నియోజకవర్గాలలో ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాము. దీనిలో భాగంగానే ఈరోజు అచ్చంపేటలో బహుజన లెఫ్ట్ ఫ్రంట్ పార్టీ స్థానిక సంస్థలు బీసీ రిజర్వేషన్ అనే అంశంపై ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి వివిధ ప్రజా సంఘాల నాయకులు, అదేవిధంగా అన్ని సామాజిక ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు, మేధావులు ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ దేశంలో 119 బీసీ కులాలు ఉన్నాయి. 119 బీసీ కులాలు ఉంటే ఒక 4-5 కులాలు మాత్రమే రాజకీయంగా అసెంబ్లీలోనూ పార్లమెంటులోనూ అడుగు పెడతా ఉన్నారు. ఇంకా 100కు పైగా బీసీ కులాలు కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, అదేవిధంగా చాకలి, వడ్డెర, ఇంకా ఇలాంటి సంచార జాతులు మరి ఎన్నో ఉపకులాలు ఉన్నాయి. వాళ్ళు కూడా రాజకీయ చైతన్యం కావాలని చెప్పి మరి బీసీలు ఎంబీసీలతో పాటు రిజర్వేషన్లు వర్గీకరణ చేసి మరి బీసీ దామాషా ప్రకారంగా రిజర్వేషన్లు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఈరోజు బహుజన లెఫ్ట్ ఫ్రంట్ పార్టీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు సంచార జాతులకు కనీసం తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, కట్టుకోవటానికి బట్టలు లేవు. మరి ఎంతోమంది బీసీలు ఎస్సీ ఎస్టీల కన్నా అధ్వానంగా తయారైనారు. వాళ్లకు అనేక రాష్ట్రాల్లో వలసలు వెళ్ళి మరి పొట్టకూటి కోసం జీవన గడుపుతూ ఉన్నారు. కొంతమంది అయితే చదువులకు మరి పిల్లలకు ఖర్చు పెట్టలేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే బీసీల యొక్క సమస్యలను బీసీ కులగణన చేసి మరి ఈ యొక్క రిజర్వేషన్ను 42% రిజర్వేషన్లు మరి కల్పించాలని చెప్పి ఈరోజు బహుజన లెఫ్ట్ ఫ్రంట్ పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీసీ ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రిగా ఉన్నాడు. నిజంగా ప్రధానమంత్రికి